గ్రామాలలో సీసీ రోడ్లు, మొత్తం రాష్ట్రంలో ఎక్కువ సీసీ రోడ్లు వేసింది, అమౌంట్ ఎక్కువ శాంక్షన్ పోయింది, సిద్దిపేటకు పోయింది, పంచాయతీరాజ్ శాఖ మంత్రికి పోయింది. కానీ పని జరిగే కాడ మనది రెండోది. పంచాయతీరాజ్ శాఖ మంత్రి కంటే మన పని ఎక్కువ జరిగింది. ఆయన శాంక్షన్ తీసుకున్నాడు కానీ ఎగ్జిక్యూషన్ కాదు. గారి బాధ్యత తీసుకొని ముఖ్యమంత్రి గారు, అక్కడ ఉండేటువంటి మంత్రి గారు కలిసి 4000 ఇళ్ళు అక్కడ పూర్తి చేశారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, 1400 ఇండ్లు అనేటువంటివి శాంక్షన్ చేసినవే రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాలలో కట్టలే. అటువంటిది 3200 పైచిలుకు ఇళ్లను కట్టి విజయవంతంగా లాటరీ వేసి వాళ్ళకి అప్పచెప్పినాం, మన దగ్గర పేదలకు ఇచ్చేసినాం. ఒక పని చేయాలంటే
నిర్మాణం మీద దృష్టి సారించలేదు. జిల్లా అధ్యక్షుడు ఉంటాడు, కార్యవర్గం లేదు. రాష్ట్ర స్థాయిలో కార్యవర్గం ఉంది కానీ వాళ్ళకి ఎన్నడూ మీటింగ్స్ లేవు. మొన్న మీటింగ్లలో ఒక చాలా చక్కటి మాట చెప్పింది నాయకులు, కార్యకర్తలు అందరూ 17 మీటింగ్లలో కూడా, మీరు ఏది ఇచ్చినా ఆన్లైన్ ఇస్తారు. పెన్షన్ అంటే ఆన్లైన్, రైతు బంధు అంటే ఆన్లైన్, కళ్యాణ లక్ష్మి ఆన్లైన్. నడమ మేమేడున్నాం మరి? ఏదైనా ఓటు అడగనికి పోతే ఆన్లైన్లో వచ్చింది అంటున్నారు. మా పరిస్థితి ఏందని కార్యకర్తలు అన్నారు. ఇది నాయకత్వం కూడా గ్రహించింది. మామూలుగా ప్రేమ ఉన్న వాళ్ళు పోయి అడుగుతారు అనుకో, కేసీఆర్ ఇచ్చిండు అంటారు. ఇష్టం లేదనుకో, కేటీఆర్ కేసీఆర్ జేబులోకి వెళ్ళి ఇచ్చిండు అంటారు. అదే మీరు ఫామ్ నింపి మీరు దగ్గరుండి ఇప్పించింటే, అక్క నీకు కళ్యాణ లక్ష్మి ఇంటికి తెప్పిస్తుంది, నీకు రైతు బంధు తెప్పిస్తామని మీరు మాట్లాడే అవకాశం ఉంటుండే అని చెప్పి నాయకులు కార్యకర్తలు చెప్పింది. ఇది నా కవిత్వం కాదు. 17 నియోజకవర్గాల పార్లమెంట్లకు సంబంధించిన వాళ్ళు నిరంజన్ రెడ్డి గారి ప్రసంగంలో కూడా ఇది వచ్చింది. ఇది గ్యాప్ ఉండే, ఇక ముందు ఈ గ్యాప్ ఉండదని చెప్పి కూడా పార్టీ నాయకత్వం చాలా స్పష్టంగా చెప్పింది. మట్టి పనికైనా మనోడు పోవాలనేది ఉంటుంది. నేను ఇప్పించేటప్పుడు కూడా మనోడు పక్కన ఉండాలి కదా నేను.